గుంటూరు ఆంధ్రప్రదేశ్లోని ప్రముఖ నగరాల్లో మూడో నగరం గుంటూరు. దేశంలో అత్యధికంగా మిర్చి పండే ప్రాంతం ఈ గుంటూరు జిల్లాలోనే ఉంది. ఒకప్పటి గర్తపురిగా పిలువబడే గుంటూరులో చారిత్రాత్మక మరియు ఆధ్యాత్మిక ప్రదేశాలు కోకొల్లలుగా ఉన్నాయి. వైశాల్యపరంగా ఎంతో విశాలంగా ఉండే గుంటూరు జిల్లాలోని ప్రముఖ చారిత్రాత్మక ఆధ్యాత్మిక ప్రదేశాలని మనం కేవలం రెండు రోజుల్లో చూడలేము. అందుకనే ఈ వీడియోలో కొన్ని ప్రముఖ ప్రదేశాలని, అనగా గుంటూరు నుంచి బాపట్ల మధ్య వచ్చే ప్రదేశాలని ఈ వీడియోలో నేను చూపదలుచుకున్నాను. నమస్తే, నేను మీ సుధాకర్ రావు. గుంటూరు జిల్లా పర్యటన పార్ట్ వన్ వీడియోకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మన వీడియోలో గుంటూరు జిల్లాలోని మిర్చి పంటలను ఆస్వాదిస్తూ మన ప్రయాణాన్ని ముందుకు సాగిద్దాం. ఈ ట్రిప్లో మనము గుంటూరు నుంచి మన ప్రయాణాన్ని మొదలుపెట్టి chebrolu, Ponnur, Bapatla మరియు Suryalanka Beach, చివరిగా బట్టిపోల్ని మనం కవర్ చేస్తాం. ముందుగా గుంటూరు నుంచి పదహారు కిలోమీటర్లు ప్రయాణించి మనం చేబ్రోలు చేరుకుందాము. చేబ్రోల్లో పురాతనమైన బ్రహ్మదేవాలయము, అదేవిధంగా నందీశ్వరాలయం కూడా ఉంటుంది. వాటిని మనం దర్శించుకుంటూ వాటి చరిత్రను కూడా తెలుసుకుందాం. మన మాటల్లోనే చేబ్రోలు పట్టణానికి అయితే చేరుకున్నాము. ఇది శివరాత్రి సమయం కాబట్టి ఈ ప్రదేశం అంతా సందడిగా ఉంది. మనం చతుర్ముఖ బ్రహ్మ దేవాలయానికి అయితే చేరుకున్నాము. మన రాష్ట్రంలో బ్రహ్మ దేవాలయాలు చాలా అరుదుగా ఉంటాయి. తెలంగాణలోని అలంపూర్ జోగులాంబ దగ్గర బ్రహ్మ దేవాలయాలు ఉన్నాయి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో ఈ చేబ్రోల్లోనే బ్రహ్మదేవాలయం ఉంది. చుట్టూ పెద్ద కోనేరుండి మధ్యలో నిర్మించిన చిన్న దేవాలయం ఈ బ్రహ్మదేవాలయము. ఒకప్పుడు చేబ్రోల్లో నూటొక్క బావులు, నూటొక్క దేవాలయాలు ఉండేవని ప్రతీతి. అయితే చాలా వరకు కాలగర్భంలో కలిసిపోగా ప్రస్తుతం చేబ్రోలు మొత్తంలో సుమారు ఇరవై ఒక్క దేవాలయాలు అయితే ఉన్నాయి. చేబ్రోలు యొక్క పూర్వనామం తామ్రపురి. తామ్ర అనేది సంస్కృత పదం. తామ్ర అంటే కాపర్ అని అర్థం. ఒకప్పుడు కాపర్ ప్లేట్లకి ప్రసిద్ధిగాంచిన ప్రదేశంగా ఇది చెప్పబడుతుంది. చాళుక్యులు, పల్లవులు, చోళులు, కాకతీయుల కాలంలో ఈ ప్రాంతం ఎంతగానో ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా కాకతీయుల కాలంలో ఇది ప్రధానమైన ప్రాంతీయ కోట. చోళుల కాలంలో నిర్మించిన దేవాలయాల్ని తిరిగి పునరుద్ధరణ చేసింది రెండు వందల సంవత్సరాల క్రితం వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు అనే జమీందారు. మనం ఇప్పుడు ప్రధాన మూర్తిని సందర్శిద్దాము. ఇక్కడ బ్రహ్మ శివలింగ ఆకారాల్లో ఉండి నాలుగు వైపులా విగ్రహంగా కలిగి నలుదిక్కుల్ని సంరక్షిస్తున్నట్టుగా కనిపిస్తుంది. దేవాలయ సమయము ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. చుట్టూ కోనేరు, మధ్యలో ఉన్న ఈ చిన్న దేవాలయం చూపలను ఎంతగానో ఆకర్షిస్తుంది. ఈ ప్రదేశంలో పురావస్తు శాఖ వారు తవ్వకాలు జరపగా శాతవాహన మరియు ఇక్ష్వాకుల కాలం నాటి బుద్ధిస్టుకి సంబంధించిన మాన్యుమెంట్స్ కూడా బయటపడడం జరిగింది. ఇప్పుడు మనం దగ్గరలోని కాలభైరవ దేవాలయాన్ని కూడా సందర్శించుకుందాం. ఈ చేబ్రోల్లోనే బ్రహ్మ దేవాలయం చుట్టుపక్కల అనేక ఉపాలయాలు కలిగి ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది కాలభైరవ దేవాలయం.
దీనికి దగ్గరలోనే రాజేశ్వరి దేవాలయము, ఆదికేశవ దేవాలయాలు కూడా కలవు. ప్రస్తుతం మీరు చూస్తుంది కాలభైరవ దేవాలయం. ఇది కూడా అతి పురాతనమైన దేవాలయాల్లో ఒకటి. ఇక్కడున్న దేవాలయాల సమయము ఉదయం ఐదు గంటల నుంచి పది గంటల వరకు మాత్రమే. అందుకే మేము వచ్చిన సమయం పదకొండు గంటలు కావడంతో దాదాపు అన్ని దేవాలయాలు మూసేసి ఉన్నాయి. మనం ప్రధాన విగ్రహమూర్తిని దర్శించుకుందాం. చేబ్రోలు అంటేనే అందరికీ గుర్తొచ్చేది ప్రధానంగా బ్రహ్మ దేవాలయం మరియు నందీశ్వర స్వామి దేవాలయం. మీకు ఎదురుకుండా కనిపిస్తున్న గోపురమే శ్రీ నందీశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం యొక్క ప్రధాన ఆకర్షణ నంది మండపము మరియు అందులోని నంది విగ్రహము. చేబ్రోల్లో అనేక దేవాలయాలు కాలగర్భంలో కలిసిపోగా కొన్ని దేవాలయాల్ని మాత్రమే పరిరక్షించడం జరిగింది. వాటిలో ఈ నందీశ్వరాలయం కూడా ఒకటి. ముఖ్యంగా ఇక్కడ నందిని చెక్కిన విధానం ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు ఒకసారి గమనించగలరు. ఆంధ్రప్రదేశ్ అంటేనే నందికి ఫేమస్. నవనంది క్షేత్రాలు కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. దేశంలో అతిపెద్ద ఏకరాతి శిలతో నిర్మించిన నంది కూడా మన ఆంధ్రప్రదేశ్లోనే ఉంది, అదే లేపాక్షి. దాని తర్వాత రాష్ట్రంలో ఉన్న పెద్ద నంది దేవాలయాల్లో మనం చూస్తున్న ఈ నంది కూడా ఒకటి.
మీరు చేబ్రోలు వస్తే ఖచ్చితంగా ఈ నంది మండపాన్ని సందర్శించండి. మేము చేబ్రోలు చూసిన తర్వాత మాకు తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ దగ్గరలోనే ఒక భీమేశ్వరాలయం ఉంది. అదేవిధంగా అతి పురాతనమైన ఆదికేశవ స్వామి దేవాలయం కూడా ఉంది. ఇవన్నీ తొమ్మిది నుంచి పదకొండవ శతాబ్దాల మధ్య నిర్మించినవని తెలిసింది. కాకపోతే మాకు సరిగ్గా ఇన్ఫర్మేషన్ లేకపోవడం వల్ల మేము ఆ దేవాలయాన్ని చూడలేకపోయాము.
ఈ అద్భుతమైన నంది విగ్రహాన్ని సందర్శించాం కదా, ఇక్కడ దగ్గరలోనే మనకి శివాలయం ఉంది, దాన్ని కూడా దర్శించుకుందాం. ఇదే చేబ్రోల్లోని శివాలయము. ఇక్కడ దొరికిన దాదాపు అన్ని దేవాలయాలు తవ్వకాల్లో బయటపడినవి. కొన్ని మాత్రం వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారి చేత పునర్నిర్మించబడినవి. ఇక్కడ దొరికిన శాసనాల్ని బట్టి ఇక్కడ నిర్మాణాలు ఇవన్నీ తూర్పు చాళుక్యుల కాలంలో, చాళుక్య భీమారాజు కాలంలో ఎక్కువగా నిర్మాణాలు జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ దేవాలయాల గోపురాలు మాత్రం చోళుల కాలంలో నిర్మించబడినవి. గుంటూరుకి కేవలం పదహారు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అద్భుతమైన దేవాలయాల సమూహం ఉన్న చేబ్రోలు ఇంకా పూర్తి స్థాయిలో ఆదరణకి నోచుకోలేదని నా అభిప్రాయం. కోస్తా ప్రాంతాల్లో తూర్పు చాళుక్యులు, కళింగులు, రెడ్డి రాజుల చేత నిర్మించిన గొప్ప గొప్ప దేవాలయాలు, మన రాయలసీమలోని విజయనగర రాజుల కాలంలో నిర్మించిన అనేక దేవాలయాలు పూర్తి స్థాయిలో జనాదరణకైతే నోచుకోలేదు. మనం చేబ్రోలు నుంచి మన ప్రయాణాన్ని ఇక్కడ నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణించి పొన్నూరు చేరుకుందాము. ఎండలు స్టార్ట్ అయిపోయినాయి బాగా, సో మేము తీసుకున్న బాదం మిల్క్. గుంటూరు జిల్లాల గురించి చెప్పాలంటే గుంటూరు పట్టణం నుంచి కోస్తా వైపు అనగా సముద్ర తీరం వైపు వెళ్ళే మార్గం అంతా
పచ్చని కొబ్బరి చెట్లు మరియు వరి పంటతో ఉంటుంది. అదే మీరు రాయలసీమ వైపు, పల్నాడు వైపు మరియు తెలంగాణ వైపు వెళ్ళే భూభాగం అంతా పూర్తి పత్తి, పొగాకు, మిరప పంటలతో ఉంటుంది. మనం మాటల్లోనే పొన్నూరు నగరానికి అయితే చేరుకున్నాము. పొన్నూరు అనగానే అందరికీ గుర్తొచ్చేది వీరాంజనేయ స్వామి దేవాలయం మరియు పెద్ద ఆంజనేయ స్వామి ప్రతిమ. ఒకప్పుడు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం మాత్రమే ఉండేది. ఇప్పుడు దీన్ని పెద్దది చేసి అనేక ఉపాలయాల్ని కూడా నిర్మించడం జరిగింది. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఉపాలయాలతో పాటు వీరాంజనేయ స్వామిని దర్శించుకుందాం. ఈ దేవాలయాన్ని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరంలో కోట జగన్నాథ స్వామి అనే ఆయన నిర్మించడం జరిగింది. ప్రధాన విగ్రహం శ్రీ ఆంజనేయ స్వామి వారు సుమారు ఇరవై నాలుగు అడుగుల ఎత్తుతోనూ పన్నెండు అడుగుల వెడల్పుతోనూ ఉండి నల్లరాతి గ్రానైట్తో నిర్మించబడి ఉంది. ఈ ఆలయ ఆవరణలోనే నూతనంగా నిర్మించిన సహస్రలింగ శివాలయాన్ని కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయం దగ్గర ఉన్న పెద్ద నంది విగ్రహం.
ఈ ఆలయ ఆవరణలోనే నూతనంగా నిర్మించిన మహావిష్ణువు వాహనమైన గరుత్మంతుడిది కూడా పెద్ద విగ్రహాన్ని నిర్మింపజేశారు. దాన్ని కూడా సందర్శించుకుందాము. ఇదే గరుత్మంతుడి యొక్క పెద్ద విగ్రహం. నేను మొదటిసారిగా చూస్తున్నాను గరుత్మంతుడికి ఇంత పెద్ద విగ్రహాన్ని ఉండడం. పొన్నూరు వీరాంజనేయ స్వామి దర్శనం అనంతరం మన ప్రయాణాన్ని బాపట్ల వైపు సాగిద్దాము. పొన్నూరు నుంచి బాపట్ల సుమారు ఇరవై రెండు కిలోమీటర్లు ఉంటుంది. పొన్నూరులో మరో ప్రముఖ దేవాలయం భావనారాయణ స్వామి దేవాలయం. మీకు ఒకవేళ సమయం ఉంటే ఈ దేవాలయాన్ని కూడా తప్పకుండా సందర్శించండి. మన బాపట్ల వైపు ప్రయాణాన్ని సాగిస్తూ గుంటూరు జిల్లా గురించి చర్చించుకుందాం. కవిత్రయంలో రెండో వాడైన తిక్కన గుంటూరు ప్రాంతానికి చెందినవాడే. అదేవిధంగా బౌద్ధ మతాన్ని ఉన్నత స్థితికి చేర్చిన వాళ్ళలో ఒకరైన ఆచార్య నాగార్జునాచార్యులు కూడా గుంటూరు ప్రాంతానికి చెందినవారే. ఆయన పేరు మీదుగానే నాగార్జున యూనివర్సిటీని కూడా స్థాపించారు. శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో ప్రముఖ వికట కవిగా పేరుగాంచిన తెనాలి రామకృష్ణ కూడా గుంటూరు జిల్లా వారే. మనం బాపట్ల పట్టణానికైతే చేరుకున్నాము. బాపట్లలో వెలిసిన పురాతనమైన భావనారాయణ స్వామి దేవాలయం వల్ల మొదట్లో దీనికి భావపురి అని పేరు వచ్చింది. కాలక్రమేణా అది భావపట్ల, ప్రస్తుతం బాపట్లగా పేరుగాంచింది. మనం చూస్తున్నదే శ్రీ పురాతనమైన భావనారాయణ స్వామి దేవాలయం. ఈ దేవాలయం ఒక ప్రత్యేకత మీరు చూస్తున్నారుగా, రెండు ధ్వజస్తంభాలు ఉండడం. ఇక్కడ తీవిగా కనిపిస్తున్న గాలిగోపురాన్ని ఈ మధ్యనే నిర్మించడం జరిగింది. పురాతనమైన గాలిగోపురం సుమారు రెండు వేల పదో సంవత్సరంలో కూలిపోగా దీన్ని పునర్నిర్మింపజేశారు. ఈ దేవాలయాన్ని తొలుత పద్నాలుగు వందల ఎనభై ఐదో సంవత్సరంలో క్రిమికాంత చోళ అనే చోళరాజు చేత నిర్మించబడింది.
అనంతరం పద్దెనిమిది వందల యాభై ఆరో సంవత్సరంలో రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు చేత జీర్ణోద్ధరణ గావించబడింది. ప్రశాంతమైన వాతావరణంలో విశాలమైన ప్రాంగణంలో క్షీరవృక్షంపై కొలువై ఉండడం కారణంగా క్షీరభావనారాయణుడిగా పేరుగాంచింది ఈ దేవాలయము. ఈ దేవాలయానికి ఉన్న మరో ప్రత్యేకత మూడు విమాన గోపురాలు సుదర్శన చక్ర సమేతంగా కనిపిస్తాయి. మన దేశంలో గొప్ప మోడల్గా నూతనంగా నిర్మించిన దేవాలయాలు అనేకం ఉన్నప్పటికీ ఇలాంటి పురాతనమైన దేవాలయాన్ని సందర్శిస్తే వచ్చే మానసిక ప్రశాంతత, ఆధ్యాత్మిక భక్తి నూతన నిర్మాణాల్లో మనకి కనిపించదు. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ పౌర్ణమి రోజున స్వామివారికి రథోత్సవం జరుగుతుంది. సుందరవల్లి రాజ్యలక్ష్మి సమేతంగా కొలువైన స్వామివారికి వైశాఖ శుద్ధ చతుర్థి నాడు కళ్యాణోత్సవం, అనంతరం గరుడోత్సవం, తిరిగి సాయంత్రం నాలుగు గంటల తర్వాత రథోత్సవం జరుగుతాయి. ఆలయ ముఖమండపంలో ద్వారపాలకులైన జయా విజయాలు శాలిగ్రామాలతో నిర్మితమై ఉంటారు. గర్భాలయంలో కొలువైన భావనారాయణ స్వామి సువర్ణ ఖచ్చిత కిరీటంతో, రజక కవచంతో, దేవీప్యమానంగా మకర తోరణంతో మనకి దర్శనమిస్తుంటారు. ఆలయ వేళలు చాలా తక్కువ టైము, ఉదయం ఆరు గంటల నుంచి పదిన్నర వరకు, తిరిగి సాయంత్రం ఆరు నుంచి రాత్రి ఎనిమిదిన్నర గంటల వరకు మాత్రమే తెరిచి ఉంటుంది. ఎలా అయితే ఆంధ్రప్రదేశ్లో పంచారామాలు ఉన్నాయో అదేవిధంగా పంచభావనారాయణ స్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. వాటిలో ప్రధానమైనదే ఈ దేవాలయం. ఈ ఆలయం మీకు బాగా నచ్చింది అనుకుంటాను. దేవాలయ దర్శనం అనంతరం మేము తీసుకున్న రోజ్ వాటర్. సో ఇక్కడి నుంచి మన ప్రయాణాన్ని సూర్యలంక బీచ్ వైపు సాగిద్దాము. మార్గ మధ్యలో మనం బాపట్ల గురించి చెప్పుకోవాల్సిన మరో విషయం ఉంది, దాని గురించి కూడా చర్చించుకుందాం. సాధారణంగా ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో మనం వరిని ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వాటిలో ముఖ్యమైన బ్రాండు సోనా మసూరి, దాన్ని తెలుగులో బంగారు తీగలు అని కూడా అంటారు. ఎవరైనా బోటనీ లేదా అగ్రికల్చర్ కోర్సులు చేసిన వారికి ఈ విషయం తెలుస్తుంది. వరిలో సాధారణంగా సంక్రమించే తెగులు వరి ఒరైజా, దాన్ని వరి అగ్గి తెగులు అంటారు. శాస్త్రవేత్తలు ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దాన్ని తగ్గించలేకపోయారు. అయితే వారు ఒకటి కనుక్కున్నది, బాపట్ల ప్రాంతాల్లో పండే వరిలో ఆ అగ్గి తెగులు సోకకుండా ఉండే రోగనిరోధక శక్తిని కలిగి ఉండడం. వీటి మీద పరిశోధనలు జరిపి నిర్మించిన రైస్ బ్రాండే బీపీటీ వంగడం. బీపీటీ అంటే బాపట్ల వరి. ఇది నిజంగా ఈ నేల యొక్క గొప్పతనం అండ్ మన తెలుగు వారందరికీ ఇది గర్వకారణం. అందుకే బాపట్లలో అగ్రికల్చర్ యూనివర్సిటీని మరియు వరి యొక్క రీసెర్చ్ సెంటర్ని కూడా స్థాపించడం జరిగింది. ఇప్పుడు మన ప్రయాణాన్ని బాపట్ల నుంచి సుమారు తొమ్మిది కిలోమీటర్లు ప్రయాణించి సూర్యలంక బీచ్ వైపు అయితే సాగిద్దాము. ఆంధ్రప్రదేశ్లో అత్యంత రమణీయంగా ఉండే బీచ్ల్లో సూర్యలంక బీచ్ ఒకటి. ఒకవేళ హైదరాబాద్ వాళ్ళు ఎవరైనా నియరెస్ట్ బీచ్కి వెళ్ళాలన్నా కూడా అది సూర్యలంక బీచే. హైదరాబాద్ నుంచి మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనం సూర్యలంక బీచ్కి అయితే చేరుకున్నాము. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇక్కడ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. హరిత రిసార్ట్స్ ఉన్నాయి, ప్రైవేట్ రిసార్ట్స్ కూడా ఉన్నాయి. అదే కాక కోస్టల్ గార్డ్ కూడా ఉంటుంది. ఒకవేళ ఎవరైనా సముద్రంలో గల్లంతైతే ఇమీడియట్గా మనకి రక్షించడానికి ఈ కోస్టల్ గార్డ్ వాళ్ళు కూడా ఉంటారు. సూర్యలంక బీచ్ చేరుకున్నాము. చాలా సుందరమైన బీచ్. ఇప్పుడు మధ్యాహ్నం రెండు గంటలు అయినప్పటికీ జనాలు అయితే విపరీతంగా ఉన్నారు.
Suryalanka beach చాలా బాగుంది కదా. ఇక్కడ నుంచి మనం యాభై కిలోమీటర్లు ప్రయాణించి పురాతనమైన భట్టిప్రోలు శాసనాన్ని సందర్శిద్దాం. మనం వెళ్తున్నది ఒంగోలు కత్తిపూడి హైవే. ఇది మూడు వందల ఇరవై కిలోమీటర్ల హైవే, గుంటూరు జిల్లా గుండా ప్రయాణిస్తుంది. సో బట్టిప్రోలుకైతే చేరుకున్నాం. భట్టిప్రోలు గురించి మన తెలుగు వాళ్ళకే చాలా కొద్ది మందికి తెలుసు. ఇది రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం నిర్మించబడిన పురాతనమైన బౌద్ధ స్తూపం. దీని యొక్క ప్రత్యేకత మన తెలుగు లిపికి మాతృక భాష యొక్క ఆనవాళ్ళు ఇక్కడ బయటపడ్డాయి. ఒకప్పుడు మొత్తం భారతదేశం అంతటా బ్రాహ్మీ లిపిని ఉపయోగించేవాళ్ళు. బ్రాహ్మీ లిపి నుంచి తెలుగు అనేది ఏ విధంగా రూపాంతరం చెందిందో దాని యొక్క శాసనాలు ద్వారా మనకి ఇక్కడ తెలుసుకున్నాము. దీని గురించిన పూర్తి సమాచారాన్ని నేను ప్రత్యేకంగా వీడియో తీశాను. చూడని వారు ఎవరైనా ఉంటే అది చూడగలరు. ప్రయాణమంతరం మేము తీసుకున్న గుంటూరు ఫేమస్ మిర్చి బజ్జీ అండ్ బాదంటి. ఇదండి గుంటూరు పార్ట్ వన్ యొక్క విశేషాలు. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని భావిస్తూ త్వరలో పార్ట్ టూతో మీ ముందుంటాను. భారత సాంప్రదాయాలు వర్ధిల్లాలి.